సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం ఎస్టీ కాలనీలో శనివారం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందస్తు జన్మదినోత్సవాన్ని గిరిజనుల ఆనంద ఉత్సాహాల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తెలుగుదేశం ప్రయాణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో దాదాపు నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ ప్రయాణాన్ని గుర్తు చేశారు. దేశంలోకెల్లా మన రాష్ట్రంలో ముప్పై మూడు వేల కోట్ల పింఛన్లు పంపిణీ చేసిన ఘనత మనకే దక్కుతుందన్నారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై చురకలు సంధించారు. ఆయన తిట్లు తనకు కాలక్షేపంగా ఉండేవని, ప్రస్తుతం ఆయన అజ్ఞాతంలో ఉండడంతో తనకేమి తోచడం లేదని అన్నారు. ఆయన ఆచూకీ తెలిపిన వారికి కరోనా ప్యాలెస్ రాసిస్తామని చెప్పినా ఎవరు ముందుకు రావడం లేదని హేళన చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, సీనియర్ నాయకులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, స్థానిక తెలుగుదేశం నేతలు చింతా సీతారామయ్య, చింతా సుమన్, మండల ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, మన్యం జితేంద్ర, వీరబోయిన గంగాధర్, రావూరు సుధీర్ రెడ్డి, మూలంరెడ్డి జితేందర్ రెడ్డి, పి రామకృష్ణ, వెంకటేశ్వర్లు, శ్యామ్, సునీల్, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటువంటి భాష వాడాడు ఆయన, పెద్ద మనిషి. ఈరోజు అడ్రస్ లేకుండా పోయినాడు, కనపడటంలే. అందుకనే చెప్పా, ఆయన ఆయన ఇల్లు ఉంది, మంచి ఇల్లు ఇక్కడ వేదాయపాలెం. ఈ కరోనా టైంలో ఎకరాకి బస్తా లెక్కన ఓట్లన్నీ వసూలు చేశాడు, మొత్తం లక్షల ఎకరాలు. రెండో ఇల్లు కట్టాడు. ఈ గ్రావెల్, ఈ డబ్బు అంతా కరోనా హౌస్. మీరు పోయి చూసిరండి, దానికి కరోనా హౌస్ అని ఎవరు పెట్టారు? ఆయన అనుచరులే. ఇది ఇల్లు కడతా ఉంటే ఏంద్రా ఇల్లు అంటే ఆయన కరోనా హౌస్ దాంట్లో వచ్చిన డబ్బుతో కడుతున్నాడు మా లీడరు, మా బాస్ అనుకుంటే దానికి కరోనా హౌస్ అని పేరు పడింది. దాని లెట్రిన్ ఎంత తెలుసా? ఎన్ని లక్షలే ఏదో చెప్పింది. లెట్రిన్ పాతిక లక్షలు సింగపూర్ నుంచి తెచ్చుకున్నాడు. దాంట్లో ఏం కూర్చుంటాడో మనకు తెలీదు. బేసిన్ చేయి కడుక్కునేది, చేయి కడుక్కునే బేసిన్ పది లక్షలు. ఆయన ఇంద్రభవనం అది మనకెట్ట బయట వచ్చిందంటే ఆ డిజైన్ చేసిన ఆర్కిటెక్టు ఆయన పబ్లిసిటీ కోసం వెబ్సైట్లో పెట్టాడు, అందరూ మనం డౌన్లోడ్ చేసుకున్నాం. తర్వాత వాడిని తిట్టి అది లేకుండా చేశాడు, మన మన దగ్గర ఉండిపోయింది ఆ కరోనా హౌస్. ఇప్పుడు నేను చెప్పా, ఎవరైనా ఆచూకీ చెప్పండి అయ్యా, మా ఫ్రెండ్ కనపడటం లేదు, ఆయన ఎక్కడుండాడో చెప్తే చెప్పిన వాళ్ళకి ఆ కరోనా హౌస్ రాసిస్తామని చెప్పా. మందే ఉంది ఆయనదే కదా అని చెప్పినా కూడా ఎవరు ఆచూకీ తెలపటంలా, ఎట్టుపోయినాడో తెలీదు. ఒక ఆయన చెప్పాడు, ఆ ప్రవీణ్ రెడ్డి వైసీపీ టైంలో తప్పుడు కేసులు పెడితే ఆయన కనపడకుండా పోయినాడు. చెప్పాడు, అన్నా జైల్లో అయినా పర్వాలేదు కానీ అబ్స్కాండ్ అయితే ఫోన్ పక్కన ఉండకూడదు, క్రెడిట్ కార్డు వాడకూడదు, తల్లితో మాట్లాడకూడదు, చెల్లితో మాట్లాడకూడదు, పెళ్ళాంతో మాట్లాడకూడదు, పిల్లకాయలతో మాట్లాడకూడదు, ఎక్కడో దూరంగా ఉండాలా, ఒక నరకం. అట్నే ఉండి అన్నా జైలుకి పోతే ఏదో నలుగురు పక్కన ఉంటారు, టైం పాస్ అవుద్ది. అటువంటి జీవితం నరకం నేను అనుభవించాను అని చెప్పాడు. ఆ నరకం ఈరోజు అనుభవిస్తున్నాడు. చేసిన పాపాలకి చేసిన పాపాలకి అనుభవించక తప్పదు అని చెప్పేసి. సరే, మరి ఈరోజు ఆయన సంగతి వదిలేస్తాము.